సర్వేపల్లి ఎమ్మెల్యేగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడంతో ముత్తుకూరు మండలంలోని టీడీపీ శ్రేణులందరూ సంబరాలు జరుపుకున్నారు. స్థానిక మెయిన్ రోడ్ సెంటర్లో బాణాసంచా పేల్చి అందరూ మిఠాయిలు పంచుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గంలో అసలైన అభివృద్ధి ఇక మీదట ప్రజలు చూడబోతున్నారని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున యాదవ్, షఫీవుల్లా, దాసరి శివప్రసాద్, అత్తిపాటి సురేష్, అలీ ముత్తు, దాసరి సీనయ్య, దండు సీనయ్య, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సోమిరెడ్డి అనే నేను ఈ మాట కోసం ఎదురు చూసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు సర్వేపల్లికి మంచి రోజులు వచ్చాయి. అందరికీ సర్వేపల్లి ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇప్పటి వరకు జరిగేటువంటి అన్యాయం, అరాచక ప్రభుత్వ పాలన తీసి పక్కన పెట్టేస్తే ఇంకా సర్వేపల్లిలో అభివృద్ధి పరుగు తీస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, చంద్రబాబు జీవితం, సోమిరెడ్డి జీవితం సర్వేపల్లికి అంకితం అనే నినాదంతో ఈ రోజు వరకు ఓడిపోయినా గెలిచిన సర్వేపల్లిని అంటబెట్టుకుని సర్వేపల్లి ప్రజల కోసం, సర్వేపల్లి నియోజకవర్గ కార్యకర్తల కోసం, సర్వేపల్లి తెలుగుదేశం పార్టీ కోసం పోరాడేటువంటి చంద్రమోదీ గారికి ఆయన కూడా ఈ రోజు శుభాకాంక్షలు అందరూ తెలియజేసుకుంటూ, చంద్రమోదీ గారి జీవితం సర్వేపల్లికి అంకితం అనుకుంటూ ఈ రోజు ప్రతి ఒక్కరు ఒక పార్టీకి సంబంధం లేకుండా అభివృద్ధి అనే నినాదంతో అందరూ ముందు పోవాలా, సర్వేపల్లి నియోజకవర్గం డెవలప్ అవ్వాలా, సర్వేపల్లి నియోజకవర్గం అభివృద్ధి జరగాలని చెప్పి ప్రతి ఒక్కరు తెలియజేసుకుంటూ.
ఇన్నిసార్లు ఓడిపోయినా సరే చరిత్ర రాసింది ఆయన ఒక్కడే. సర్వేపల్లిలో ఎవరైనా ఒకసారి రెండుసార్లు ఓడిపోతే నేరుగా వెళ్ళిపోతారు ఆయన ఇంటికి. ఆయన ఇదే ఇంటి పేరు అని మార్చుకున్నాడు. ఇది చరిత్రలో నిలబడింది. మూడోసారి అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయడం ఆయన. అందుకనే శుభాకాంక్షలు తెలుపుకుంటూ మేము బాణాసంచులతో కాల్చుకొని చరిత్ర సృష్టించిన వాడు ఈయన ఒక్కడే, ఎవరూ లేరు ఇంతవరకు. సర్వేపల్లి పుట్టిన తర్వాత, అసెంబ్లీ జరిగిన తర్వాత సర్వేపల్లి ఆయన జీవితం, ఆయన ఇంటి పేరే మార్చుకున్నాడు. అది ఆయన జీవితం. అదే కార్యకర్తలందరూ మేము ఆయనకి కనసంగా చెప్తున్నాం.